మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో, ఘనమైన నామంలో మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు వాక్య భాగము సామెతలు 28వ అధ్యాయము 13వ వచనము. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎక్కువగా మనకు కనబడేది ఏంటంటే అతిక్రమాలను ఒప్పుకోవడానికి ఎవరు కూడా ఇష్టపడట్లేదు. సంఘాల్లో చూసినా, వ్యక్తిగత జీవితాల్లో చూసినా, ఎక్కడ చూసినా అటువంటి అనుభవం కనపట్లేదు. కానీ మన పితరులైతే ఆ యొక్క అనుభవాన్ని కలిగిన వారు, వ్యక్తిగతంగా దేవునితో వారికి సరైనటువంటి అనుభవం కలిగిన వారుగా ఉన్నారు. దేవుని దగ్గర వారి యొక్క అతిక్రమాలను ఒప్పుకున్న వారుగా ఉన్నారు. దేవుని దగ్గర తమ యొక్క అతిక్రమాలను ఒప్పుకున్న వారే వర్ధిల్లారు. దాచిపెట్టేవాడు ఎక్కడా కూడా బైబిల్లో వర్ధిల్లలేదండి. కాబట్టి ఈ యుగాంతమందున్న మనము దేవుడు చెప్పినటువంటి మాటలన్నీ నెరవేరుతున్న ఈ దినాల్లో నువ్వు నేను చేయవలసిన పని ఏంటంటే వ్యక్తిగతంగా దేవునితో మనకు సరైనటువంటి అనుభవం ఉండాలి. నిజంగా ఒక మంచి మాట విన్నాను. భక్త సింగ్ గారు మరి తను పడుకునే ముందు ప్రార్థన చేసుకుంటారంట. అయా, ఇవాళ చూపుల ద్వారా, మాటల ద్వారా, తలంపుల ద్వారా, నా ప్రవర్తన ద్వారా మీకు ఎక్కడైనా మీ వాక్యానికి విరుద్ధముగా నేను ఎక్కడైనా పాపం చేస్తే అది నాకు తెలియచేయండి ప్రభా, నాకు తెలియచేయండి ప్రభా అని మోకాళ్ళ మీద ఉండి ఆయన ప్రార్థన చేసేవారంట. నిజంగా ఎంత గొప్ప అనుభవం అండి. మరి అలాగే మనం కూడా ఆ రీతిగా మెలకువ కలిగి ఉండటం అంటే అదండి. మెలకువ కలిగి ఉండండి, నిద్రపోకుండా ఉండటం కాదుగండి. మన ఆధ్యాత్మికమైన జీవితంలో దేవునికి మనకి ఏది అడ్డంగా ఉందో అది మనం గమనించుకోవాలి, దేవుణ్ణి అడగాలి. దావీదు గారు కూడా ప్రార్థన చేస్తారండి, ప్రభువా సైన్యములకు అధిపతి యెహోవా, నన్ను పరిశీలించు, నన్ను పరిశోధించు, నీకు ఆయాసం కలిగించేది నాలో ఏదుందో అది తొలగించు అని. మరి మన పూర్వీకులు, మన భక్తులందరూ కూడా ఆ విధంగా ప్రార్థన చేసిన వారుగా ఉన్నారు. మనం కూడా మన జీవితంలో అటువంటి అనుభవం కలిగి ఉండాలి. విడిచిపెట్టిన అనుభవం ఉండాలి, ఒప్పుకున్న అనుభవం కాదండి. విడిచిపెట్టిన అనుభవం మన జీవితంలో ఒప్పుకోవడానికి ఎవరైనా ఒప్పుకుంటారండి, కానీ విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు మాత్రమే మనం దేవుని యొక్క కనికరాన్ని బైబిల్లో చూసుకున్నట్లయితే దేవుడు దర్శించినప్పుడు వారు వారి అతిక్రమాలు ఒప్పుకొని పశ్చాత్తాపడిన వారు, వర్ధిల్లిన వారు, కానీ దేవుని కనికరం పొందిన వారు ఉన్నారు. దాచుకున్న వారు శాపాన్ని పొందినట్లుగా మనము చూడగలం. గెహజీ ఉన్నట్లయితే ఎలీషా గారి దగ్గర తన పాపాన్ని కప్పి పెట్టుకున్నాడు. ఆ ఒక్క పాపాన్ని కప్పి పెట్టుకున్నందుకు తను తన జీవితంలో కుష్టి వ్యాధిని సంపాదించుకున్నాడు. పాపాన్ని కప్పిపెట్టుకోవడం వల్ల కయీను కూడా అలాగే చేశాడు కదండి. పాపాన్ని కప్పిపెట్టుకోవడం వల్ల ప్రయోజనము లేదు. దేవుని దగ్గర నీ పాపాన్ని ఒప్పుకోవడం వల్ల నువ్వు వర్ధిల్లుతావు. నిన్ను బట్టి నీ కుటుంబం వర్ధిల్లుతుంది, నిన్ను బట్టి సంఘములో, నిన్ను బట్టి సమాజంలో. నిజంగా అది ఎంత వర్ధిల్లడం అనేది సామాన్యమైనటువంటి విషయము కాదండి.
ఎవరైతే ఒప్పుకుంటారో, వాటిని విడిచిపెడతారో వారు దేవుని యొక్క కనికరాన్ని పొందుతారు. మాటి మాటికి వెళ్ళి నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని అని ఒప్పుకోవడం వల్ల ప్రయోజనం లేదు కానండి. మనల్ని మనం పరిశీలించుకుని మన జీవితంలో అద్దం ముందుకెళ్ళి వాక్యం అనే అద్దంలో మనం పరిశీలన చేసుకుని పరీక్షించుకుని దేవునికి మనకి మన జీవితంలో వర్ధిల్లకుండా అడ్డంగా ఉన్న ప్రతి పాపాన్ని మనం దేవుని దగ్గర ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఆ రెండు కార్యాలు జరిగినప్పుడు దేవుడు మన వర్ధిల్ల చేస్తాడు, దేవుడు మనల్ని కనికరిస్తాడు. ఈ కొన్ని మాటలు మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. క్షమించుటకు నువ్వు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు నాయన. నీ యొద్దకు వచ్చి నాయన మా పాపాలు ఒప్పుకున్నప్పుడు, మా బలహీనతలు ఒప్పుకున్నప్పుడు, మా అతిక్రమాలు ఒప్పుకున్నప్పుడు, మా దోషాలు మేము ఒప్పుకున్నప్పుడు ప్రభువా నాయన నువ్వు కనికరించే దేవుడుగా ఉన్నావు, వర్ధిల్ల చేసే దేవుడుగా ఉన్నావు. మేము ఎందుకు వర్ధిల్లలేకపోతున్నాం, మేము ఎందుకు వర్ధిల్లలేకపోతున్నాం అని మా ప్రియులు అనేక మంది కృంగిపోతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. తండ్రి నాయన మీరు గ్రహింపు దయచండి, ఎందుకు వర్ధిల్లలేకపోతున్నారు జీవితాల్లో అనేది, వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఏ విషయంలో అయినా ఎందుకు ఆధ్యాత్మికంగా ఎందుకు వర్ధిల్లలేకపోతున్నారు అనే విషయాన్ని ప్రభు వారికి గ్రహింపు దయచేయండి, వారి గమనానికి తీసుకుని రండి, ఒప్పింపచేయండి, విడిచిపెట్టడానికి కృప దయచేయమని, పరిశుద్ధపరిచి పవిత్రపరచమని మీకు అప్పగించుకుంటూ మీరు ఆకడి కొరకే సిద్ధపరచమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రాన్న మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.